శ్రీ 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 మద్విరాట్ పోతులూరు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. అందరికీ నమస్తే అండి. brahmamgari జీవిత చరిత్ర ఒక ఆరు ఎపిసోడ్ల వరకు తెలుసుకున్నాం కదా. ఈరోజు ఏడవ ఎపిసోడ్ తెలుసుకుందాం. వీరంబొట్లయ్య స్వామివారి బాల్యము, వీరభోజయాచార్యుల మరణము. శ్రీ వీరంబొట్లయ్య వారు చిన్నప్పటి నుండి పద్మాచలమునందే కూర్చెనిడివారు. ఎక్కువ సమయము మౌనముగా ఉండేవారు. తల్లిదండ్రులు ఆయనను అతి గారాబముగా పెంచుకొనుచుండిరి. ఏడవ ఏట పాఠశాలలో చేర్పించిరి. అక్కడ ఆయన సర్వ విద్యలు అభ్యసించిరి. ఇట్లు ఆనందంగా కాలము గడుపుచున్నంతలో హఠాత్తుగా వీరభోజయాచార్యుల వారు మరణించిరి. భర్త మరణముతో కృంగిపోయిన వీరపాపమాంబ తన కుమారుడైన వీరంబొట్లయ్య కోసం దుఃఖాన్ని దిగమింగుకుని కాలము గడుపుచుండెను. ఇట్లుండగా ఒకనాడు శ్రీ వీరంబొట్లయ్య తల్లిని చేరి, అమ్మా, నేను పుణ్యక్షేత్ర సందర్శనకై బయలుదేరవలసి ఉన్నది, కావున నాకు అనుమతినిచ్చి పంపుము అని అడిగాను. ఆ మాటలు విన్న ఆ తల్లి తల్లడిల్లిపోయెను. ఆమె దుఃఖంతో ఏడుస్తూ, నాయనా, మీ తండ్రిగారు మరణించినప్పటికీ నిన్ను చూచుకొను కాలము గడుపుచున్నానే తండ్రి, నిన్ను వదిలి క్షణమైనా నేనుండగలనా? నీవు లేని ఈ మఠము, ఈ సంపదలు నాకెందుకు? అయినా తల్లిదండ్రులను కడతేర్చిన తర్వాత కదా నీ ఇష్టప్రకారము నడవవలెను. నీకు పెండ్లి చేసి నీకు కలిగిన సంతానము మన మఠాన్ని నడుపుతాడని ఆశపడ్డానే. నువ్వు వెళ్ళిపోతే ఈ మఠానికి ఎవరు ధర్మకర్తగా ఉంటారు? నాయనా, ఈ ముసలి తల్లిని వదిలి ఎక్కడకు వెళతావు తండ్రి అని పలికెను. తల్లి యొక్క దుఃఖాన్ని చూచిన శ్రీ వీరంబొట్లయ్య చిరునవ్వుతో, తల్లి, ఏమిది? సత్యమును తెలిసిన నీవే ఏమి ఎరుగని అజ్ఞాని వలె ఈ ప్రపంచ భ్రాంతిని వదలకపోతే ఎలా? తల్లి, అజ్ఞానాన్ని వదిలిపెట్టు. మానవునకు ఈ జన్మమందు, పూర్వజన్మలందు, రాబోవు జన్మలందు కర్మబంధము వలన కలిగిన తల్లిదండ్రులు, పుత్రులు, పుత్రికలు, భార్యలు, భర్తలు ఎంతోమంది కలరు. వారందరూ నీటిపై కలిగిన గాలి బుడగల వంటివారు. ఈ శరీరము అశాశ్వతము. శరీరములో ఉన్న పరమాత్మను తెలుసుకొనుము.
నీవనగా ఎవరో నేననగా ఎవరో బాగుగా నీ మనస్సును ఆలోచించి చూడుము, నీకే సర్వము తెలియగలదు అనెను. వీరంబొట్లయ్య గారి మాటలు విన్న వీరపాపమాంబకు అజ్ఞానపు పొరలు తొలగిపోయినవి. ఆమె, నాయనా, ఈ శరీరానికి గల సంబంధాలపై నాకున్న భ్రాంతిని తొలగించావు. జన్మ జన్మలకు కారణమైన ఈ శరీరము ఎట్లు కలుగుతున్నది? పిండోత్పత్తి క్రమమును గూర్చి దయతో నాకు చెప్పుము అని వేడుకొనెను. తల్లి కోరిక మేరకు శ్రీ వీరంబొట్లయ్య పిండోత్పత్తి క్రమమును బోధించెను. ఇదండి ఈనాటి శ్రీ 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 మద్విరాట్ పోతులూరు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి జీవిత చరిత్ర. నెక్స్ట్ ఎపిసోడ్లో పిండోత్పత్తి క్రమము తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలండి. ఇంతలాగా మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ లైక్ చేయండి, వీలైనంత వరకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. ధన్యవాదాలు. జై గురుదేవ.